ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరట వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరూ బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాము. మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇతరులకు కూడా తెలియచేయండి. ఈరోజు మనం దేవుడి వాక్యంలో నుంచి నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, అది కీర్తన గ్రంథము 119వ కీర్తన 50 వచనం. నీ వాక్యం నన్ను బ్రతికించున్నది, నా బాధలలో ఇదే నాకు నెమ్మది కలిగించున్నది. ఇక్కడ మనం వాక్యం చూసినట్లయితే మనకు బాధల్లో మనకు నెమ్మది ఇచ్చేది ఏంటంటే దేవుడు వాక్యమే. దేవుడు వాక్యంలో అన్నిటికీ జవాబు ఉందండి. అందుకనే దేవుడు మనకు బైబిల్లో అన్ని విషయాల్లో బైబిల్లో రాయించి ఇచ్చాడు. మనకు దేవుడు బిడ్డలం కాబట్టి ఆయన బైబిల్లో మనకు రాయించి ఇచ్చాడు. ఉదాహరణ చూసుకున్నట్లయితే మనము స్టూడెంట్స్ ఎగ్జామ్స్ అప్పుడు చదువుతూ ఉంటారండి. మిగతా అప్పుడు చదువురు వాళ్ళకి గుర్తురాదు, కానీ ఎగ్జామ్స్ అప్పుడే వాళ్ళు పుస్తకాలు పడతారు. అదేవిధంగా మనం కూడా చూసుకున్నట్టయితే మనకు బాధల్లోనే మనం దేవుడిని గుర్తు చేసుకుంటాం, అప్పుడే గుర్తొస్తాం. అనారోగ్యంతో బెడ్లో పడుకున్నప్పుడు అప్పుడు దేవుడు గుర్తొస్తాం. కానీ అప్పుడు అడుగుతాం, దేవా నాకు స్వస్థత నాయనా, అప్పుడు నేను సాక్షిగా ఉంటాను అంటాం. అప్పుడు గుర్తొస్తాడు కానీ దేవుడు మిగతా అప్పుడు గుర్తే రాడు మనకు. మనము కష్టాల్లో, శ్రమల్లో, ఇబ్బందుల్లో మనకు వచ్చినప్పుడు మనకి నెమ్మది ఇచ్చేది ఏదంటే దేవుడు వాక్యమే. దేవుడు వాక్యం తప్పితే ఇంకొక మార్గం లేదండి. ఎవరు మనకు సమాధానం ఇవ్వలేరండి, ఎవరికి మనకు నెమ్మది ఇవ్వలేరు. కానీ దేవుడు ఒక్కడే మనకు నెమ్మది ఇస్తాడు. అదేవిధంగా కీర్తన గ్రంథము 1వ అధ్యాయము 2వ వచనంలో చూసినట్టయితే, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించు, దివారాత్రులు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు, ధన్యుడు. కాబట్టి దేవుడి వాక్యాన్ని ధ్యానించడం వల్ల దివారాత్రులు వారు ధన్యులండి. ఉదాహరణ చూసుకున్నట్లయితే గుర్రం బండి ఎప్పుడైనా చూడండి, యూట్యూబ్లో మీరు చూడండి, గుర్రానికి కళ్ళుకి ఎప్పుడు కూడా గంతులు కట్టుంటారు. ఎందుకంటే అది దాని మార్గం, అది గంతులు కట్టడం వల్లే అది గమ్యానికి వెళ్తుంది. లేకపోతే ఆ చూపు ఈ చూపు అది పడిపోద్దండి, బండి పడిపోద్ది. అదేవిధంగా మీరు ఎప్పుడైనా ఎద్దు కూడా చూడండి, ఆవు కూడా చూడండి, ఎద్దుకి ఎప్పుడైనా అది ఎద్దుకి ముక్కుకు తాడేసి చూస్తుంటారు. ముక్కు తాడేయడం వల్లే అది జవాబు చెప్తుంది యజమానికి, లేకపోతే జవాబు చెప్పదండి. అదేవిధంగా దేవుడు కొన్ని పరీక్షలు మనకు, బాధలు మనకు పెడతాడు. బాధల్లో మనం దేవుడి తట్టు చూస్తాము, బాధల్లో మనం దేవుడిని నమ్ముకుంటాం, బాధల్లో మనం దేవుడిని విశ్వసిస్తాం, బాధల్లో మనం దేవుడి మీద ఆధారపడతాం. అదేవిధంగా ఇక్కడ వాక్యంలో చూసినట్టయితే కీర్తన గ్రంథము 1వ అధ్యాయము 3వ వచనంలో, అతడు నీటి కాలువలై ఎర్రను నాటబడినదై ఆకు వాటక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును, అతడు చేయనిదంతయు సఫలమగును. దీనికి వివరణ ఏంటంటే, దేవుని ధర్మశాస్త్రం అందు ఆనందించేవారు నీటి కాలువల ప్రక్కన నాటబడిన చెట్టు వలె ఉంటారు వాళ్ళు.
చెట్టుతో దేవుడు పోలుస్తున్నాడండి. ఒక చెరువు పక్కన చెట్టు ఉంటే చెట్టు దాన్ని కాలమందు అది ఫలిస్తుంది, ఆకు వాడక ఉంటుంది. ఆ విధంగా మనం కూడా ఉంటామని దేవుడు అంటున్నాడు. ఆశీర్వాదాలతో ఉంటాం అంటున్నాడు దేవుడు, దీవెనలతో ఉంటాం అంటున్నాడు. అదేవిధంగా చూస్తున్నాడు, ఆ చెట్టు ఎప్పుడు పచ్చగా ఉండి కాలం వచ్చినప్పుడు ఫలాలు ఇస్తుంది అంటున్నాడు. అలాగే వారు చేసే ప్రతి పనిలో విజయం ఇస్తాడు అంటున్నాడు దేవుడు. దేవుడు మనకు విజయం ఇస్తాడు. ఎప్పుడు ఇస్తాడంటే దేవుడు వాక్యాన్ని మనం దివారాత్రులు ధ్యానించినప్పుడు మనకు విజయం ఇస్తాడు. మనకు నెమ్మది ఇచ్చేది ఏదంటే దేవుడు వాక్యమే. దేవుడి వాక్యం దీవించిన గాక. ఆమేన్.